దేశంలో యాభై నాలుగేళ్ల తర్వాత యుద్ధ సైరన్ మోగుతుంది. నేడు హైదరాబాద్లో నాలుగు ప్రాంతాల్లో మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు. సివిల్ డిఫెన్స్ డిస్ట్రిక్ట్స్లో మాక్ డ్రిల్ను నిర్వహించాలని కేంద్ర హోంశాఖ పేర్కొంది. ఈ క్రమంలో సికింద్రాబాద్, గోల్కొండ, కంచన్బాగ్ డిఆర్డీఏ, మౌలాలిలోని ఎన్ఎఫ్సీలో డిఫెన్స్ బృందాలు మాక్ డ్రిల్ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. నేడు సాయంత్రం నాలుగు గంటలకు మాక్ డ్రిల్ ఉంటుంది. రాష్ట్రాల హోంశాఖ కార్యదర్శులతో కేంద్ర హోంశాఖ కార్యదర్శి సమీక్ష నిర్వహించారు. దేశవ్యాప్తంగా civil defence mock drill rehearsals చేపట్టింది. యుద్ధం వస్తే ఏం చేయాలి, ఎలా ఉండాలనే దానిపై అవగాహన కలిగిస్తున్నారు. మాక్ డ్రిల్స్లో ఎంపిక చేసిన ప్రజలకు, వాలంటీర్లకు శిక్షణ ఇస్తారు. ఒక ఏరియా నుంచి ప్రజలను సురక్షితంగా ఎలా తరలిస్తారనే దానిపైన ట్రైనింగ్ ఉంటుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత తొలిసారి దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు. మెట్రో నగరాల్లో ఎయిర్ సైరన్ల ఏర్పాటు చేశారు. ఇప్పటికే చాలా చోట్ల సిబ్బంది రిహార్సల్స్ చేస్తున్నారు. యుద్ధం వస్తే ఎలా వ్యవహరించాలనే దానిపై అవగాహన పెంచుకుంటున్నారు. మంటలు ఎలా ఆర్పాలి, గాయపడిన వారిని ఎలా తరలించాలి, ఎలాంటి ప్రథమ చికిత్స అందించాలనేవి ఈ రిహార్సల్స్లో చేపట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పాక్తో యుద్ధం సమయంలో దేశవ్యాప్తంగా ఇలాంటి మాక్ డ్రిల్స్ నిర్వహించారు. ఇప్పుడు పహల్గాం ఘటన తర్వాత భారత్ పాక్ మధ్య చోటు చేసుకున్న ఉద్రిక్తతల నేపథ్యంలో ఇప్పుడు ఇవి చేపడుతున్నారు.